ఎన్నో అంచనాలు, ఇంకెన్నో ఆశలు, మరెన్నో కలలు అన్నిటికీ వేదికగా నిలిచాయి డెబ్బై రెండవ మిస్ వరల్డ్ వేడుకలు. ప్రపంచం నలుమూలల నుంచి నూట ఎనిమిది మంది చక్కనమ్మలు పాల్గొన్న పోటీలు నువ్వా నేనా అన్నట్లుగా సాగాయి. అందులో బహుముఖ ప్రజ్ఞను చూపి థాయిలాండ్ ముద్దుగుమ్మ ఓపల్ సుచాత చుంగ్సీ మిస్ వరల్డ్ కిరీటాన్ని దక్కించుకుంది. ఇథియోపియా, పోలాండ్, మార్టెనిక్ దేశాల అందాల రాణులు తరువాతి స్థానాల్లో నిలిచారు. మనకేదైనా సమస్య వస్తే దాన్నుంచి ఎలా బయటపడాలో ఆలోచిస్తాం. కానీ ఆమె మాత్రం తన చుట్టూ ఉన్న వాళ్లకు అలాంటి ఇబ్బంది రాకూడదని పరిష్కారాలు వెతుకుతుంది. అలా అందాల పోటీని వేదికగా మలుచుకుని మరెంతో మందికి చేయూతనివ్వాలనుకుంటుంది. ఆ నిస్వార్థ మనస్తత్వమే థాయిలాండ్ సుందరి సుచాత చుంగ్సీని మిస్ వరల్డ్ పోటీల్లో విజేతగా నిలిపింది. ఆకర్షణీయమైన రూపం, ఐదు పది అడుగుల ఎత్తు, థాయ్, చైనీస్, ఇంగ్లీష్ భాషలపై పట్టు, తన సంస్కృతి సాంప్రదాయాలను బలంగా ప్రదర్శించగల నేర్పు, తోటివారికి సాయం చేయాలనుకునే మనస్తత్వం సుచాత ప్రత్యేకం. ఇవే ఆమెను ప్రపంచ సుందరి పోటీల్లో తన దేశానికి ప్రాతినిధ్యం వహించే స్థాయికి చేర్చాయి. ఆమె థాయిలాండ్లోని పుకెట్లో పుట్టి పెరిగింది. తల్లిదండ్రులు తానెట్, డెన్నామెర్ట్ సుపాత్రాలు స్థానికంగా ఓ హోటల్ని నడుపుతారు. చైనీస్ ఆర్ట్స్ ప్రోగ్రాంలో ఉన్నత విద్య పూర్తి చేసిన సుచాత ప్రస్తుతం బ్యాంకాక్ తమసాట్ యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్లో బ్యాచిలర్స్ చదువుతోంది. సుచాతకు మోడలింగ్ అన్నా, అందాల పోటీల్లో పాల్గొనడమన్నా చిన్నతనం నుంచే ఇష్టం. సామాజిక సేవకు అవకాశం ఉంటుందనే కారణంతోనే పదహారేళ్ల వయసులో మొదటిసారి ఓ బ్యూటీ పాజెంట్లో పోటీ పడాలనుకుంది. సరిగ్గా అప్పుడే రొమ్ములో నొప్పి. వైద్య పరీక్షలు చేయించుకుంటే పది సెంటీమీటర్ల కణితి ఉందని సర్జరీ చేయాలని చెప్పారు. అయితే అది క్యాన్సర్ రహిత కణితి కావడంతో ఊపిరి పీల్చుకుంది. కానీ ఆ సమయంలో తాను పడిన ఆందోళన క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కల్పించాలన్న ఆలోచనకు కారణమైంది. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా మహిళల ఆరోగ్యానికి ముప్పుగా పరిణమించిన రొమ్ము క్యాన్సర్ నివారణ కోసం ఓపల్ ఫర్ హర్ అనే ప్రాజెక్టుని ప్రారంభించింది. వ్యాధి నిర్ధారణ కార్యక్రమాలతో పాటు పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తోంది. ముఖ్యంగా నిపుణులతో పాడ్కాస్ట్ షోలు, ఆసుపత్రులతో కలిసి ఉచిత బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తోంది. భయం, అవగాహన లేమి, మౌలిక సదుపాయాల కొరతతో ఏ మహిళ క్యాన్సర్ మహమ్మారికి బలి కాకుండా చూడడమే తన ప్రాజెక్ట్ ఏకైక లక్ష్యమని చెబుతోంది.
మొదటిసారి రెండు వేల ఇరవై ఒకటిలో స్థానిక మిస్ రత్తనకోసిస్ కిరీటం కోసం పోటీ పడింది. ఆ ఉత్సాహంతోనే రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది సంవత్సరాలప్పుడు మిస్ యూనివర్స్ థాయిలాండ్ పోటీల్లో పాల్గొని మూడో రన్నరప్గా నిలిచింది. ఇందులో పాల్గొన్న అతి చిన్న వయస్కురాలిగా గుర్తింపు దక్కించుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై తొమ్మిది పోటీదారులను ఓడించి మిస్ యూనివర్స్ థాయిలాండ్ కిరీటంతో పాటు అనేక టైటిళ్లను అందుకుంది. ఆపై తన దేశం తరపున మెక్సికోలో జరిగిన మిస్ యూనివర్స్ పాజెంట్లో పాల్గొని మూడో రన్నరప్గా నిలిచింది. అయితే తర్వాత మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనాలనే నిర్ణయంతో దాన్ని కోల్పోయింది. వ్యక్తిగత సమస్యలను అధిగమించి సామాజిక మార్పు కోసం ధైర్యంగా నిలబడింది. కిరీటాన్ని దక్కించుకుని యువతకు ప్రేరణగా ఉండాలనుకుంటుంది ప్రపంచ సుందరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.